మార్కు 6వ అధ్యాయం. ఆయన అక్కడి నుంచి వెళ్ళి తన సొంత ప్రాంతానికి చేరాడు. ఆయన శిష్యులు ఆయన వెంట వచ్చారు. విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ కేంద్రంలో ఉపదేశించడం మొదలుపెట్టాడు. ఆయన ఉపదేశం విన్న చాలామంది ఎంతో ఆశ్చర్యపడుతూ
ఈ మనిషికి ఇలాంటివి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇతనికి కలిగిన ఈ జ్ఞానం ఎక్కడిది? ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉన్నాయేమిటి? అతడు వడ్రంగి కదూ, మరియ కొడుకు కదూ? యాకోబు, యోసే, యూదా, సిమియోనులకు ఇతడు అన్నే కదా? ఇతడి చెల్లెళ్ళు ఉన్నది ఇక్కడే మన దగ్గరేగా.
అని చెప్పుకున్నారు. ఇలా వారికి ఆయనలో అభ్యంతర కారణం కలిగింది. అయితే యేసు వారితో అన్నాడు,
ప్రవక్త తన సొంత ప్రాంతంలో, సొంతవారి మధ్య, సొంత ఇంట్లో తప్ప మరెక్కడా గౌరవహీనుడు కాడు.
అక్కడ ఆయన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని బాగు చేయటం తప్ప మరే అద్భుతం చేయలేకపోయాడు. వారి అపనమ్మకానికి ఆయన ఆశ్చర్యపడ్డాడు. అప్పుడు ఆయన చుట్టుపట్ల గ్రామాలు తిరుగుతూ ఉపదేశిస్తూ ఉన్నాడు. తన 12 మంది శిష్యులను దగ్గరకు పిలుచుకొని వారికి మలిన పిశాచాల మీద అధికారమిచ్చి ఇద్దరిద్దరిని పంపుతూ ఇలా ఆజ్ఞ ఇచ్చాడు.
ప్రయాణానికి చేతికర్ర తప్ప మరేదీ తీసుకోకండి. ఆహారం గాని, చేతి సంచిగాని, నడికట్టులో డబ్బుగాని తీసుకువెళ్ళకండి. చెప్పులు వేసుకోండి గాని రెండు చొక్కాలు తొడుక్కోకండి.
ఆయన వారితో ఇంకా అన్నాడు,
ఎక్కడైనా మీరొక ఇంటిలో ప్రవేశించినప్పుడు అక్కడ నుంచి వెళ్లే వరకు ఆ ఇంట్లోనే బస చేయండి. ఎవరైతే మిమ్మల్ని స్వీకరించకపోతారో, మీ మాటలు వినకపోతారో అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు వారికి వ్యతిరేకమైన సాక్ష్యంగా మీ పాదధూళి దులిపివేయండి. నేను ఖచ్చితంగా మీతో చెబుతున్నాను, తీర్పు జరిగే రోజున ఆ గ్రామానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణాలకు పట్టే గతే ఓర్చుకోతగినదవుతుంది.
అందుచేత వారు తరలి వెళ్ళి పశ్చాత్తాపపడండి అంటూ ప్రకటించారు. అనేక దెయ్యాలను వెళ్ళగొట్టారు. అనేక రోగులను నూనెతో అభిషేకించి బాగుచేశారు. యేసు పేరు ప్రసిద్ధం కావడం వల్ల ఆ సంగతి రాజైన హేరోదుకు వినవచ్చింది. అతడన్నాడు,
బాప్తిస్మిచ్చే యోహాను చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేచాడు గనుక అతడిలో అద్భుతాలు చేసే ఈ బలప్రభావాలు పనిచేస్తున్నాయి.
ఇతరులేమో
ఈయన ఏలీయా
అన్నారు. మరికొందరు
ఈయన రావాల్సిన ప్రవక్త, లేదా ప్రవక్తలలో ఒకరి లాంటివాడు
అన్నారు. హేరోదైతే అది విని,
యోహాను, నేను తల నరికించిన ఆ మనిషి సజీవంగా లేపబడ్డాడు.
అన్నాడు. మునుపు హేరోదు తానే తన తోబుట్టువైన ఫిలిప్పు భార్య హేరోదియను పెళ్లాడాడు. ఆమె కోసం అతడు మనుషులను పంపి యోహానును పట్టుకొని బంధించి ఖైదులో వేయించాడు. ఎందుకంటే యోహాను హేరోదుతో
మీ సోదరుడి భార్యను పెట్టుకోవడం మీకు న్యాయం కాదు.
అన్నాడు. అందుచేత హేరోదియ అతని మీద పగపట్టి అతన్ని చంపాలని ఆశించింది గాని ఆమె చేత కాలేదు. ఎందుకంటే యోహాను న్యాయవంతుడు, పవిత్రుడు అని తెలిసి హేరోదు అతనికి భయపడుతూ అతన్ని కాపాడాడు. అతడు యోహాను మాటలు విన్నప్పుడెల్లా అనేకమైన వాటిని చేశాడు, సంతోషంతో విన్నాడు. అయినప్పటికీ ఒక రోజున హేరోదియాకు అవకాశం చిక్కింది. హేరోదు తన జన్మదినాన తన గనులకు, సహస్రాధిపతులకు, గలిలయలోని ప్రముఖులకు విందు చేయించాడు. అప్పుడు హేరోదియా కూతురు లోపలికి వచ్చి నాట్యం చేసి హేరోదును అతడితో పాటు భోజనానికి కూర్చున్న వారిని మెప్పించింది. ఆమెతో రాజు
నీకేది ఇష్టమో దానికోసం నన్ను అడుగు, నీకిస్తాను.
అన్నాడు. అతడు ఒట్టు పెట్టుకుని
నన్నేమడిగినా సరే నా రాజ్యంలో సగం మట్టుకు నీకిస్తాను.
అన్నాడు. ఆమె బయటకు వెళ్ళి తన తల్లిని
నేనేం అడగాలి?
అని అడిగింది.
బాప్తిసమిచ్చే యోహాను తలను అడుగు.
అని తల్లి చెప్పింది. వెంటనే ఆమె తొందరగా రాజు దగ్గరకు వచ్చి
బాప్తిసమిచ్చే యోహాను తలను పళ్ళెంలో ఇప్పుడే నాకిప్పించండి, నాకు కావలసినది అదే.
అని అడిగింది. రాజుకు చాలా విచారం కలిగింది. అయినా తాను చేసిన శపథాల కారణంగా తనతో కూర్చుని ఉన్న వారిని బట్టి ఆమె మనవి త్రోసిపుచ్చటం అతడికి ఇష్టం లేకపోయింది. అందుచేత యోహాను తలను తెమ్మని వెంటనే ఆజ్ఞ జారీ చేసి తలారిని పంపించాడు. అతడు వెళ్ళి ఖైదులో యోహాను తలను నరికివేశాడు. పళ్ళెంలో అతని తలను తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఆమె దానిని ఆమె తల్లికిచ్చింది. ఆ సంగతి విని యోహాను శిష్యులు వచ్చి అతని మృతదేహాన్ని తీసుకువెళ్లి సమాధిలో ఉంచారు. యేసు రాయబారులు ఆయన దగ్గరకు తిరిగి సమకూడి తాము చేసినదంతా, ఉపదేశించినదంతా ఆయనకు చెప్పారు. ఆయన వారితో
పదండి, ఒక నిర్జన స్థలానికి వెళ్దాం. అక్కడ కొద్ది కాలం సేద తీర్చుకోండి.
అన్నాడు. ఎందుకంటే చాలామంది వస్తూ పోతూ ఉండడం వల్ల వారికి భోజనం చేసే తీరిక కూడా లేకపోయింది. కనుక వారు పడవలో ఏకాంతంగా నిర్జన స్థలానికి వెళ్ళిపోయారు.
అయితే వారు వెళ్ళిపోతూ ఉంటే జనసమూహాలు చూచి చాలామంది ఆయనను గుర్తుపట్టి అన్ని ఊళ్ళ నుంచి పరిగెత్తుతూ వెళ్ళి వారికంటే ముందుగా కాలినడకను ఆ స్థలానికి చేరారు. తరువాత వారు ఆయన దగ్గర గుమిగూడారు. యేసు అక్కడ చేరినప్పుడు పెద్ద జనసమూహము ఆయనకు కనిపించింది. వారు కాపరులేని గొర్రెల్లాంటి వారని ఆయన వారి మీద జాలిపడి వారికి అనేక సంగతులు ఉపదేశించసాగాడు. చాలా పొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి
ఇది అరణ్యం, ఇప్పుడు చాలా పొద్దుపోయింది, వారికి తినడానికి ఏమీ లేదు. కనుక వారు వెళ్ళి తినడానికి రొట్టె కొనేలా చుట్టుపట్ల ఉన్న పల్లెసీమకు గ్రామాలకు వారిని పంపివెయ్యి.
అన్నారు. అయితే ఆయన
మీరే వారికి ఆహారం పెట్టండి.
అని వారికి జవాబిచ్చాడు. అందుకు వారు ఆయనతో
మేము వెళ్ళి 200 దేనారాల రొట్టెలు కొని తినడానికి వీరికి ఇవ్వమంటావా?
అని అడిగారు. ఆయన వారితో
మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి వెళ్ళి చూడండి.
అన్నాడు. వారు ఆ సంగతి తెలుసుకొని
5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి.
అన్నారు. అప్పుడు ఆయన అందరినీ గుంపులుగా పచ్చిక మీద కూర్చోబెట్టాలని వారిని ఆదేశించాడు. వారు 100 మంది చొప్పున 50 మంది చొప్పున బారులు తీరి కూర్చున్నారు. ఆయన ఆ 5 రొట్టెలు 2 చేపలు చేతపట్టుకుని ఆకాశం వైపు తలెత్తి చూస్తూ దేవునికి కృతజ్ఞత అర్పించాడు. అప్పుడు రొట్టెలు విరిచి జనానికి వడ్డించాలని శిష్యులకు అందించాడు. చేపలను కూడా అందరికీ పంచిపెట్టాడు. అందరూ తిని సంతృప్తి చెందారు. మిగిలిన రొట్టె ముక్కలు చేపలు 12 గంపల నిండా ఎత్తారు. రొట్టెలు తిన్న పురుషులే దాదాపు 5,000 మంది. వెంటనే ఆయన జనసమూహాన్ని పంపివేస్తూ తన శిష్యులను తనకంటే ముందుగా అవతల ఒడ్డుకు బెత్సయిదాకు వెళ్ళండని పడవ ఎక్కించాడు. ప్రజలను పంపివేసిన తరువాత ఆయన ప్రార్థన చేయటానికి కొండకు వెళ్ళాడు. సాయంకాలమైనప్పుడు ఆ పడవ సరస్సు మధ్యలో ఉంది. ఆయన ఒక్కడే మెరక మీద ఉన్నాడు. గాలి వారికి ఎదురుగా వీస్తూ ఉండడం వల్ల పడవ తెడ్లతో నడపడం చాలా కష్టమైంది. అది చూచి సుమారు 4వ జామున ఆయన సరస్సు మీద నడుస్తూ వారికి దగ్గరగా వచ్చాడు. ఆయన వారిని దాటిపోబోయాడు. కానీ ఆయన సరస్సు మీద నడుస్తూ ఉండడం వారు చూచినప్పుడు ఆయన ఒక భూతం అనుకుని కేకలు పెట్టారు. ఎందుకంటే వారందరూ ఆయనను చూచి హడలిపోయారు. వెంటనే ఆయన వారిని పలకరించి,
ధైర్యం వహించండి, నేనే, భయపడకండి
అన్నాడు. ఆయన వారి దగ్గరకు వచ్చి పడవెక్కాడు. గాలి ఆగింది. వారు లోలోపల ఆశ్చర్యపడుతూ అమితంగా విస్మయం చెందారు. ఎందుకంటే ఆ రొట్టెల సంగతి వారికి అర్థం కాలేదు. వారి గుండెలు బండపారిపోయి ఉన్నాయి. అవతలి ఒడ్డుకు వెళ్లి వారు గెన్నేసరెతు ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ లంగరు వేశారు. వారు పడవ దిగిన వెంటనే ప్రజలు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్ల ఉన్న ప్రాంతమంతటా పరిగెత్తి వెళ్లి రోగులను వారి మంచాల మీద తీసుకురాసాగారు. ఆయన ఎక్కడున్నాడని వింటే అక్కడికి చేరారు. ఆయన ఏ గ్రామంలో, ఏ పట్టణంలో, ఏ పల్లెసీమలో ప్రవేశించినా వారు రోగులను సంత వీధులలో పడుకోబెట్టి వారిని కనీసం ఆయన వస్త్రం అంచును ముట్టనివ్వండని ఆయనను ప్రాధేయపడ్డారు. ఆయనను తాకిన వారందరూ